ఐదేళ్ల వైసీపీ పాలనలో ఐపీసీ చట్టానికి బదులు వైసీపీ చట్టాన్ని అమలు చేశారు జగన్. వైసీపీ పాలనలో చట్టాన్ని జగన్కి చుట్టంగా మార్చిన అధికారులకు మంత్రి nara Lokesh రెడ్ బుక్ నిద్రపట్టనీయడం లేదు. ఎన్నికలకు ముందు నుంచే యువగళం ముఖ్యమంత్రి chandrababu సైతం గతానికి భిన్నంగా అడ్డగోలుగా వ్యవహరించిన అధికారుల ముఖం మీదే డోర్స్ క్లోజ్ చేస్తుండడంతో తమ భవిష్యత్ ఎలా ఉంటుందేమోనని టెన్షన్ పడుతున్నారు. లోకేష్ రెడ్ బుక్లో ఎవరి పేర్లున్నాయి, యాక్షన్ ఎలా ఉంటుంది అన్న ఆందోళనే ఎక్కువ మందిలో కనిపిస్తోంది. పగ ప్రతీకారాలకు తావులేని పాలన అందిస్తామని చెబుతున్న ప్రభుత్వం తప్పు చేసిన వారు శిక్ష అనుభవించాల్సిందేనని వార్నింగ్లిస్తుండడంతో కొందరు అధికారులు కంటిమీద కునుకు లేకుండా నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. పోలీస్ శాఖలో మంత్రి లోకేష్ రెడ్ బుక్ వ్యవహారం కలకలం రేపుతోంది. గత ప్రభుత్వంలో నిబంధనలు పక్కనబెట్టి జగన్ ప్రాపకం కోసం ఏకపక్షంగా వ్యవహరించిన అధికారులు, అవినీతి అక్రమాలకు పాల్పడిన వారు తప్పుడు కేసులు పెట్టారని కొందరు పోలీసులపై TDP ఆరోపణలు చేస్తోంది. ఇలా అడ్డగోలుగా వ్యవహరించిన వారి పేర్లను రెడ్ బుక్లో నమోదు చేశారు. ఏపీలో ఎన్నికలకు ముందు యువగళం పాదయాత్ర చేపట్టిన లోకేష్ రెడ్ బుక్లో పేర్లు నమోదు చేస్తున్నానని, అధికారంలోకి వచ్చాక వారిపై చర్యలుంటాయని హెచ్చరించేవారు. గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తూ ప్రతిపక్షాలను వేధించిన అధికారుల పేర్లు రెడ్ బుక్లో రాసినట్లు గతంలో ప్రకటించారు లోకేష్. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో పేర్లు ఉన్న ప్రతి అధికారిని శిక్షిస్తామని హెచ్చరికలు జారీ చేయటం, కూటమి ఘన విజయం సాధించి లోకేష్ మంత్రిగా రావడంతో అధికారులు ఎప్పుడేం జరుగుతుందో తెలియక హడలిపోతున్నారు. రెడ్ బుక్లో పేర్లు ఉన్నవారిపై ఎలాంటి చర్యలుంటాయని తెలిసిన వారి వద్ద ఆరా తీయడం ప్రారంభించారు. లోకేష్ రెడ్ బుక్లో ఎక్కువ మంది పోలీసుల పేర్లు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. పోలీస్ శాఖలోని ఎస్ఐ నుంచి ఎస్పీ స్థాయి వరకు పనిచేసిన వారిలో కొందరు గత ప్రభుత్వంపై మితిమీరి స్వామిభక్తి ప్రదర్శించారని, ప్రతిపక్ష కార్యకర్తలు, నాయకులను ముప్పుతిప్పలు పెట్టారని ఆరోపణలు ఉన్నాయి. మరోవైపు లోకేష్ రెడ్ బుక్లో ఉన్న అధికారుల పని పట్టాలని TDP లోని బాధిత కార్యకర్తల డిమాండ్స్ కూడా వినిపిస్తున్నాయి. చట్టాన్ని పట్టించుకోకుండా బాధితుల్ని శిక్షించి తప్పు చేసిన వారిని శిక్షించకుండా వదిలేస్తే అది వారికి అలవాటుగా మారిపోయే అవకాశం ఉంటుందన్నారు. cm chandrababu సైతం రెడ్ బుక్లో పేర్లు ఉన్న అధికారుల పట్ల మెతక వైఖరి అనుసరించే అవకాశం లేదంటున్నారు. గత ప్రభుత్వంలో నిబంధనలు పాటించని ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను కలిసేందుకు అవకాశం ఇవ్వలేదు chandrababu. వారిపై భవిష్యత్తులో చర్యలుంటాయనే హెచ్చరికలు పంపారు. ఇప్పుడు లోకేష్ కూడా అదే దారిన నడుస్తున్నారు. రెడ్ బుక్లో ఉన్న పేర్లపై యాక్షన్కు రంగం సిద్ధం చేస్తున్నారు. జూలై నుంచే రెడ్ బుక్లో పేర్లున్న వారిపై చర్యలు తప్పవని అంటున్నారు.